శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన్న రామచంద్రయ్యార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువుల నుండి ఏడవ అధ్యాయము మతాల లక్షణము నుండి ఇరవై నాలుగవ కందార్థము, క్రమ సంఖ్య నూట ఇరవై తొమ్మిది. హరికర నకముఖ విదళిత కరిమస్తక గళితమైన ఘనమౌక్తికముల్ దొరికిన నెరుకలె గురిజలే దరియింతురు రెంటి విలువ తమరెరుగకనేక అట్లనే బోధ క్రమమెరుగకనేక పరిపూర్ణ బోధను ఎరిగింపుచుండినా ఎరుకాకే కొందరు మరిగేరి మార్గము తమరెరుగకనేక అట్లనే బోధ క్రమమెరుగకనేక.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఏడవ అధ్యాయము మతాల లక్షణము నుండి ఈరోజు మనము ఇరవై నాలుగవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అంటే క్రమ సంఖ్య నూట ఇరవై తొమ్మిది. క్రిందటి కందార్థములో నేననుచు ఎరిగే తనువందున లేక అంతటా నిండి నిబిడీకృతముగానున్న బయలును గాంచి, అంటే వ్యవహరించుచు ఉన్నటువంటి నీవు నా కరుణ బడసినచో, అంటే గురు మేల్క పొందినచో కల కళ్ళజేసి ఎరుకను లేకుండా చేసుకొని నీవు లేకుండా పోదువు. ఇక నీతోనే నీ ఎరుకతోనే ఈ ఎరుక భ్రమ వల్లనే ఏర్పడినది. ఆ నిన్ను నన్ను లోకులు లోకములు ఈ సమస్తము నీవు లేకపోయినచో అంటే తనువాదికములను విడుచుట చేతనే ఎరుక భ్రాంతి రహితము కాగలదు అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము.
ఇక తదుపరి కందార్థము ఏడవ అధ్యాయము మతాల లక్షణములో నూట ఇరవై తొమ్మిది హితోపదేశము. హరికర నఖ ముఖ విదలిత కరి మస్తక గలితమైన ఘన మౌక్తికముల్ దొరికిన నెరుకలు గురుజలే దరియింతురు రెంటి విలువ తమరెరుగకనేక. అట్లనే బోధ క్రమమెరుగకనేక. పరిపూర్ణ బోధాను ఎరుగింపుచుండిన ఎరుకాకే కొందారు మరిగేరి మర్మము తమరెరుగకనేక. అట్లనే బోధ క్రమమెరుగకనేక. శిష్య
గురుదేవా.
హరికర నఖ ముఖ విదలిత కరిమస్తక గలితమైన అంటే ఇక్కడ హరి అనగా సింహము, కర అనగా కరములు అంటే చేతులు, నఖ అనగా గోళ్ళు, ముఖ అనగా ముందటి భాగము చే అంటే ఆ వాడి అయిన మొదళ్ళ చేత, అవిధలిత అనగా విధలించి చీల్చబడిన, దేనిని కరి, కరి అనగా ఏనుగు, ఆ ఏనుగు మస్తకం, ఆ మస్తకం అంటే శిరస్సు, ఆ ఏనుగు మస్తకం అనగా కుంభస్థలమునందు గలితమైన అనగా పొదగబడి ఉన్న అంటే లేక మొదట ఆ మెదడునందు పేరుకున్న అంటే బాగా మదించిన ఏనుగు యొక్క కుంభస్థలమును తన వాడి అయిన గోళ్లతో ఆ సింహము వేటాడి వేటాడి చీల్చి ఆ వేడి వేడి నెత్తురును తాగి ఇక మిగిలిన మాంసపు కండలములను ఆ చెల్లా చెదరు చేయును. ఘన మౌక్తికముల్ అంటే మిక్కిలి విలువైన ఆనిముత్యములు.
ఆ భూమి మీద ఆ మాంసపు ఖండములను ఆ చెల్లా చెదరు చేసినప్పుడు వాటి చేత ఏమవుతున్నాయంటే మంచి ముత్యములుగా మారుతున్నాయి. ఆ సింహం యొక్క కరముల అంటే గోళ్ళ మొదళ్ళ చేత ఆ ఏనుగు కుంభస్థలము చీల్చబడినప్పుడు అందు మస్తకముందు ఆ నిక్షిప్తమై ఉన్న ఆనిముత్యములు జారి క్రిందపడిపోవును. ఇక్కడ ఆ దొరికిన ఎరుకలు గురుజలే ధరింతురు. ఆ వారికి సంక్రమించిన ఆటవికులు అంటే అడవిలో నివసించేటువంటి వారు, వారు అడవిలోకి పోయినప్పుడు ఆ ఎరుపు నలుపు కలిగి ఉన్నటువంటి యొక్క వింత వింతగా కనపడేటువంటి ఆ గురిగింజలు ఆ అడవిలో సంచరించుచు ఆ ఎరుకలు అనగా చెంచులు ఆ గురిగింజలతో పాటు ఆ ముత్యములను కూడా ఏరుకొని ఆ మెడలో హారముగా గుచ్చుకొని ధరిస్తారు. అయితే రెండు విలువ తమరెరుగకనేక ఆ రెండింటి విలువ తెలియకపోవుట చేతనే
ఉమ్.
ఆ విధంగానే ఆ పరిపూర్ణ బోధ యొక్క నిర్మిత విధాన క్రమము ఆ పరిపూర్ణ బోధ యొక్క ఆ నిర్మిత విధానము క్రమ పద్ధతిలో తెలియకపోవుట చేతనే ఆ పరిపూర్ణ బోధను ఎరిగింపుచుండినా అంటే సాంప్రదాయక పద్ధతిగా ఆ గురుముఖత దృఢపరుచుకొని ఆరుఢపరుచుకోజాలని అల్పబోధ పారాయణులు జనన మరణ రహితమునకు సర్వభ్రాంతి రహిత స్థితిని కలిగించు ఆ పరిపూర్ణ బోధ ఉపదేశించగా ఎరుకకే కొందరు మరిగేరు. ఎరుక సాధనల ఎందే లక్ష్యముంచి భ్రాంతికారకములైన అంటే వివిధ సాధనల ఎందే గడిపేవారు. ఈ మార్గము తమరెరుగకనేక ఈ పరిపూర్ణ బోధ యందు క్రమ పద్ధతి వారు గుర్తించకపోవడం వల్లనే కదా.
అంటూ మనకు ఈ కందార్థ భావాన్ని అందిస్తున్నారు. ఈ కందార్థ భావము హరి అనగా కరి అనగా ఏనుగు, మస్తకము, ఆ మస్తకము నుండి నిక్షిప్తమై ఉన్నటువంటి ఆణిముత్యములు, వీటి యొక్క రహస్యాన్ని ఇక్కడ చక్కగా విచారించాలి. హరి అనగా సింహము, కరి అనగా ఏనుగు. ఆ మస్తకమునందు నిక్షిప్తమై ఉన్నటువంటి ఆణిముత్యములు జారి క్రింద పడిపోవును. ఆ తర్వాత దొరికిన ఎరుకలు గురిజలు ధరింతురు, ఆ రెంటి విలువ తమరు తెలియకనే కదా అనేటువంటి స్థితిని తమ తమ గురుమూర్తి ద్వారా చక్కగా విచారించి తెలుసుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవా.